ఓం శివాయ అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఈ వీడియో ద్వారా ఋషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం మీరు యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఎనిమిదవ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీ వీధిలోని ఒక వ్యక్తి వల్ల ఊహించినటువంటి పరిణామాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనే చెప్పాలి అయితే మరి ముఖ్యంగా గమనించినట్లయితే అసలు ఆ వ్యక్తి ఎవరు దీని వల్ల ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కోబేటువంటి సంఘటనలు ఏ విధంగా ఉండబోతున్నాయి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు చాలా మంది ఉండుంటారు కదా అటువంటి వారి అందరికీ కూడా సకల దేవుళ్ళ ఆశీర్వాదాలతో జ్యోతిష్యం చెప్పబడండి గురువుగారు మురళి అనందరాజు గారు మనం ఎక్కడున్నా కూడా గురువు గారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి గారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి సెవెన్ జీరో ఫైవ్ సెవెన్ వన్ సెవెన్ వన్ త్రీ ఫైవ్ శిక్షణ నమ్మకమైనటువంటి గురువుగారండి అది మీ ఎక్కువ ఎటువంటి సమస్య అయినా కావచ్చు ప్రేమ పెళ్లి ఉద్యోగం కుటుంబ సమస్యలు వ్యాపారం కోర్టు విదేశీ ప్రయాణాలు దండ నిలకడలేకపోవడం రాజకీయం ఆరోగ్యం సంతానం మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు ఒక మంచి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కాని అయితే మనకు తెలియపరుస్తారండి చాలా నమ్మకమైనటువంటి గురువు గారు ఒక్కసారి చూడండి ఖచ్చితంగా మీరు ఉన్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు ఇక ముఖ్యంగా వస్తే కనుక రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క ఋషభ రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క ఋషభ రాశి శివారికి అధిపతి శుక్రుడు ఇక ఈ యొక్క రాశివారు చక్కటి క్రమశిక్షణకు సమయ పాలనకు అధికమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు కుటుంబం యొక్క బంధాలకు అనుబంధాలకు అధికంగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు ఇక వీరి యొక్క దశ అనేది మారిపోబోతుందండి ఎందుకంటే గురుగ్రహ యొక్క ప్రభావం ఉంటే ఏ ఒక్కరికైనా వారి యొక్క దశ అనేది ఖచ్చితంగా మారవలసిందే భారీగా లాభాలను అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు ఎందుకంటే అటువంటి గురువు వీరి యొక్క గ్రహానికి అనుకూలతగా ఉండి వీరికి అధికమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నింటినీ కూడా తొలగి వల్ల వీరికి ఇంత గొప్ప అదృష్టం అనేది కలగబోతుంది ఎందుకంటే గురుగ్రహం యొక్క అనుకూలత అనేది ఈ యొక్క రాశి వారికి దక్కబోతుంది అనే చెప్పుకోవచ్చు ఇక వీరు ఉన్నతమైనటువంటి స్థానాలను ఎదగడానికి అధిక మొత్తంలో ప్రమోషన్లు ఇక అదే విధంగా మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగబోతున్నాయి ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగంలో మంచి మంచి అవకాశాలను అయితే చేజిక్కించుకుంటారు అలాగే వీరి యొక్క పై అధికారులు వీరిపైన ప్రశంసలను కురిపించబోతున్నారు అంకిత భావంతో సహోద్యోగులు సైతం వీరికి మంచి మంచి అంటే వీరి యొక్క పనితీరులో కూడా వీరికి సహాయం అనేది అందిస్తూ ఉంటారు వినూతనమైనటువంటి ఆలోచనలతో మంచి మంచి ప్రణాళికలతో వీరు ముందుకు సాగిపోతూ ఉంటారు ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మీ వీధిలోని ఉన్నటువంటి ఒక వ్యక్తి వలన ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది మీరు ఎంతో కాలంగా ఎదురు చేసేటువంటి ఒక వార్తను వారు మీ ముందుకు తీసుకురాబోతున్నారు ఫోన్ కాల్ రూపంలో తెలియచేయడం కానీ లేదంటే ఆ వ్యక్తే నేరుగా వచ్చి మీకు తెలియపరచడం కానీ ఈ విధంగా మీరు అయితే ఆ యొక్క వార్తను వినబోతున్నారు i ఇక మాకు ఈ పని అంటూ అవ్వదు ఇక ఇది చేయడం మా వల్ల కాదు ఇక ఇది మా యొక్క జీవితంలో ఏదైనా మార్పులు తీసుకురాదు అనుకునేటువంటి ఒక పనిని మీరు ఈరోజు మళ్ళీ తిరిగి పునరాబృంధించుకోబోతున్నారు మీరు ఒక మంచి అవకాశాన్ని అయితే అందించు ఇక మీరు మీ జీవితంలో ఎప్పుడు ఊహించినటువంటి మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు అది వృత్తి వ్యాపార పరంగా కానీ లేదంటే ఆరోగ్య పరంగా కానీ మీ యొక్క స్నేహితుల పరంగా కానీ లేదంటే మంచి మంచి ఆర్థిక పరమైనటువంటి అలాగే వేరు వేరు పెట్టుబడులు పెట్టి పెట్టేట విషయంలో కానీ లేదంటే పెట్టుబడులు ఉన్నటువంటి పెట్టినటువంటి వాటి గురించి కానీ లేదంటే రాజకీయ పరంగా కానీ ఇక అదేవిధంగా పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వ్యక్తులతో మీరు పరిచయాల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మీరు చాలా కాలంగా మీ యొక్క మనసులో ఒక ఆలోచనతో ఒక అంశాన్ని మీకు మీరుగా అనుకుంటూ ఉన్నారు ఇక అయితే ఆ యొక్క అంశం గురించి మీ వీధిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ద్వారా అది నేరుగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుందండి దీనివల్ల మీరు చాలా సంతోషపడతారు మీ కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషం పడతారు మీరు ఊహించినటువంటి ఈ యొక్క కార్యానికి మీరు ఉబ్బి తబ్బిపోతూ ఉంటారు ఇక మీ యొక్క అంటే మీ యొక్క విజయాన్ని చూసి ఎదుటి వ్యక్తులు కూడా చాలా అసూయను చెందుతూ ఉంటారు అంతటి శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఈ రోజు అందుకోబోతున్నారు ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని గ్రహాల యొక్క ప్రభావం అనేది చాలా బలంగా ఉండబోతుంది అందులో మొదటిది గురువు అనగా బృహస్పతి మీ యొక్క లాభసార్థమైనటువంటి స్థితిలో ఈ యొక్క గురువు సంచారం వల్ల మీరు శుభకరమైనటువంటి ఫలితాలతో పాటు శుభకరమైనటువంటి వార్తలను కూడా మీరు అందుకో బోతున్నారు అనే చెప్పాలి అయితే కొన్ని సంచలనమైనటువంటి శుభవార్తలను కూడా మీరు రేపటి రోజున సాయంత్రానికి వినబోతున్నారు అయితే కొంత మీకు తెలియకుండా కోపం ఆవేశము అనేది పెరుగుతుంది మీరు సాధారణంగా చిన్న చిన్న అంటే చాలా సున్నితమైనటువంటి మనసులు కలిగినటువంటి వారి అది తొందరగా కూడా కోపం అనేది రాదు కానీ రేపటి రోజున జరగబోయేటువంటి సంఘటనల పట్ల మీకు కొంచెం విపరీతమైనటువంటి కోపం వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మీకు ఏంటంటే రేపటి రోజున మీ యొక్క ఆఫీసులో ఎవరైనా చిన్న చిన్న ఒడిదుడుకులు చేసినప్పటికీ లేదంటే ఇంట్లో పిల్లలు గొడవలు చేసినప్పటికీ లేదంటే ట్రాఫిక్లో డిస్టబెన్స్ వల్ల కూడా మీకు జీవితంలో రేపటి రోజున అధికంగా మీకు కోప తీవ్రతకు గురయ్యేటువంటి అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి అయితే మీరు సహనాన్ని కోల్పోవడం అనేది చాలా చిన్న విషయమేనండి దానివల్ల మీకు రేపటి రోజున రెండు నష్టాలు ఎదుర్కోబోయేటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి ఒకటి మీ యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది ఇక మరొకటి ఏంటంటే మీ యొక్క అధికమైనటువంటి తీవ్రత కోపం వల్ల మీ యొక్క జీవితంలో అధికమైనటువంటి రక్తపోటు అంటే బీపీ పెరగడం లేదంటే మీ యొక్క అంటే ఆ యొక్క ఒత్తిడి వల్ల మీరు కంట్రోల్ చేసుకునేటువంటి మనస్తత్వం అనేది వస్తుంది మీ యొక్క సంబంధాలు అనేవి దెబ్బతింటాయండి అలాగే మీరు కోపంలో అన్నటువంటి ఆ యొక్క మాటల వల్ల మీ యొక్క ఆత్మీయులు స్నేహితులు మీ యొక్క కుటుంబ సభ్యులు చాలా దెబ్బతిన్నవచ్చును అయ్యో ఆ కోపం సమయంలో నోరుచారి మాట అన్నానే అనేటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవుతాయి కానీ ఆ యొక్క మాటను మీరు వెనక్కి తీసుకోలేరు కదా కాబట్టి రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మొదటి మీ యొక్క కోపాన్ని మీరు అదుపులో ఉంచుకోవడం ఎవరైనా కానీ మిమ్మల్ని రెచ్చగొట్టినా కానీ మీరు చాలా ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడండి మీరు చాలా ప్రశాంతంగా ఉండడం అనేది మీ యొక్క విజయానికి రేపటి రోజున మొదటి మెట్టు అని అనుకోండి మీరు ఎంతైతే ప్రశాంతంగా ఉంటారో మీ యొక్క పనులు అన్ని కూడా రేపటి రోజున అంత ప్రశాంతంగా సాగిపోతాయండి సవ్యంగా ఇక మీ కోపమే పెద్ద శత్రువుగా మీకు కలగబోతుంది రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఇక రెండో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే కనుక రేపటి రోజున శని భగవానుడు మీ యొక్క రాశి వారికి చాలా విధాలుగా మేలు చేయబోతున్నాడు The cat sat on the మీ యొక్క వాహనాలకు సంబంధించినటువంటి విషయంలో అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల విషయంలో ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి మార్పులు సమస్యలు అలాగే ఆనందము ఇలా ప్రతి విషయంలో కూడా ఆ యొక్క శని భగవానుడు మీకు మంచి మార్గాన్ని ఎంచుకోయేటువంటి ఒక మంచి మార్గాన్ని చూపబోతున్నాడు మీరు చాలా లోతుగా ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు ఎంతో శ్రేయస్కరంగా మారబోతున్నాయి ఎంతో ఓర్పును మీకు ఇవ్వబోతున్నాడండి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తొందరపడి ఎటువంటి పనులు కూడా చేయకూడదు అని ఒక మంచి మార్గాన్ని చూపబోతున్నాడు ఇక రేపటి రోజు మీకు కుటుంబ జీవిత పరమైనటువంటి విషయాలు కనుక మనం గమనించినట్లయితే రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి మీకు రేపటి రోజున మీకు కుటుంబ సభ్యుల మద్దతు అనేది పూర్తిగా లభించబోతుంది మీరు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా కానీ వారు మీకు అండగా నిలబడబోతున్నారు ఇంట్లో బయట కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణమే రేపటి రోజున మీకు అనుకోగా చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంటుంది అయితే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చిన్న మేర ఒడిదుడుకులు సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ముఖ్యంగా అవసరము అనే చెప్పాలి మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న అపార్ధాలు ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునేటువంటి సూచనలు కాబట్టి దీనికి కారణం మీ యొక్క కోపము లేదంటే మీకు ఒత్తిడి కావచ్చు మీరు అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు మీ యొక్క జీవిత భాగస్వామి ఈ విధమైన విషయాన్ని లేదంటే ఏదో ఒక సంభాషణ చేసినా కూడా దాని పట్ల మీరు చిరాకును వ్యక్తం చేయవచ్చు దానివల్ల వారు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అని చెప్పి మీరు చాలా బాధపడవచ్చును లేదంటే వారు చెప్పేది మీరు వినకపోవడం వల్ల మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తూ ఎదురయ్యేటువంటి సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇట్టి విషయంలో మీకు అయితే రేపటి రోజున తగినటువంటి జాగ్రత్త అవసరము అనే చెప్పాలి ఇక రేపటి రోజున ప్రేమికులు కూడా చాలా అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పుకోవచ్చండి సహనము ఓపిక మీ యొక్క బంధాన్ని కాపాడేటువంటి రెండు ముఖ్యమైనటువంటి సూచనలు ఇక రేపటి రోజున మీ యొక్క స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని ఎవరైతే మీ యొక్క ఆలోచన విధానం ప్రభావితం చేసుకుంటూ ఉంటారో అటువంటి వారిని పరిచయం చేయడం అయితే జరుగుతుందండి ఇక వారు తప్పనిసరిగా మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అయితే దీనివల్ల పుంజుకుంటాయి కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి మీ యొక్క జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించుకోవడం వలన ఇక మీకు ఈ రోజంతా కూడా ఎంతో ఆహ్లాదకరమైనదిగా ఉంటుందండి కార్డు పైన ప్రేమపూర్వక పూర్వక బలతం అయితే బలంగా ఉంటాయండి ఇక మీకు సన్నిహితంగా ఉండేటువంటి వారి కొరకు అంతు పట్టనటువంటి మూడ్లో ఉంటారండి ఇక పెళ్ళిపోయింది తాలూకా నిజమైనటువంటి పార్వశ్యం అనేది ఎలా ఉంటుంది ఈరోజు మీకు తెలిసి రానుంది ఇక ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయడం వల్ల మీరు యోగ కార్యక్రమంలోకి నెట్టవేయబడతారు ఇక ఆధ్యాత్మిక పుస్తకాలను చదవడం వల్ల మీరు గురువుని కలుసుకుంటారు ఇక మీరు ఈరోజు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహారాన్ని విషయానికి వస్తే మీరు మరీ మంచి మంచి ఆదాయాన్ని అనేవి సాధించుకోవడానికి మీ ఇంట్లోనే వెండి నాణ్యాలను గంగా జలంలో ఉంచండి దానివల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా చూడాలి ఇక మీ యొక్క ప్రతికూలత సమయాన్ని రేపటి రోజున మీకు అనుకూలంగా మార్చుకోవడానికి రేపు ముఖ్యంగా శనివారం కదండి ఇక ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి వారికి పూజలు చేయించుకోవడము లేదంటే వెంకటేశ్వర స్వామివారికి గుడికి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనాన్ని చేయించుకోవడము ఇక స్వామివారి యొక్క పారాయణాన్ని చదువుకోవడము శని సూత్రాన్ని పఠించడం ఇలా మీరు కనుక వీటిని పాటిస్తూ ఉంటే మరిన్ని ఉత్తమకారి ఫలితాలను అయితే ఖచ్చితంగా చూడగలుగుతారండి అదేవిధంగా మీరు మాత్రం నిత్యం కూడా శివనామస్మరణను అయితే అసలు మరవకండి అలాగే హనుమాన్ చాలీసా పఠించండి దుర్గా చాలీసా పఠించండి మరిన్ని శుభకరమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు అలాగే మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు ధన ధర్మాలు చేస్తూ ఉండండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు సో చూస్తారు కదండి ఋషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు మరో వీడియోలో కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్